School.
నిజానికి కూడా మనోజ్ సార్ యాక్చువల్గా ఏంటంటే జాయిన్ అయిన విత్ ఇన్ షార్ట్ పీరియడ్ కలవడం జరిగింది.
Monday.
సార్కి వచ్చి, సార్ ఇట్లా నేను హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఈ డిజేబుల్ పిల్లలకి నేను ఏదైనా హెల్ప్ చేస్తానని చెప్పి చెప్పాను. చెప్పినాక సార్ ఏమన్నారంటే, సార్ చూద్దామన్నారు, కానీ కాకపోతే ఏంటంటే కొంచెం డిలే అయింది. సార్కున్న షెడ్యూల్ అప్పుడే జాయిన్ కావడము, ఆ ఆ schedule ద్వారానే కొంచెం డిలే అయింది.
Study at home. So that you can study at Saturday we have school.
కానీ ఎప్పుడూ రెడీ చేసి పెట్టాను నేను. ముఖ్యంగా నేను ఇది పెట్టడానికి గల మెయిన్ కారణం ఏంటంటే, ఆ, ఒక two three years back corona పీరియడ్లో రామచంద్ర అని చెప్పేసి ఒక లెక్చరర్ ఉండే, గవర్నమెంట్ ప్రైవేట్ దాంట్లో లెక్చరర్గా పనిచేసేవారు.
Saturday is not a half day school. Monday
అతనికి కొంచెం కరోనా వచ్చేసి ఏమైందంటే హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు, యశోద హాస్పిటల్ Hyderabad.
you can study at home.
అయినప్పుడు ఏమైందంటే ఆయనకి sugar B P పెరగడం ద్వారా రెండు కాళ్ళు తీసేస్తేనే బ్రతకడం బ్రతుకుతారు అన్నది ఒక చెప్పారంట doctors.
So that you can study at Saturday we have school. Saturday is not half day school.
వాళ్ళ మేడం ఏమన్నదంటే, కాళ్ళు తీసైనా పర్లేదు కానీ మొత్తానికి మా ఆయన బతకాలని చెప్పేసి రెండు కాళ్ళు తీసేయడం జరిగింది.
Monday
ఆ తీసేసిన వార్తని నేను కేవలం పేపర్ ద్వారా చదివాను. ఏమని, ఇట్లా సో అండ్ సో ఈ రామచంద్ర గారు ప్రైవేట్ లెక్చరర్గా పనిచేసేవారు, రెండు కాళ్ళు పోయినాయి, అతనికి వాళ్ళ పిల్లలకు చదువులకు చాలా కష్టంగా ఉంది అని చెప్పేసి జస్ట్ వార్త ద్వారా చూశాను.
you can study at home. So that you can study at Saturday we have school.
ఇవాళ రేపు ఏంటంటే ఫేక్ వార్తలు చాలా ఉన్నాయి, ఇది నిజమా కాదా అని చెప్పేసి ఏం చేశానంటే ఆ నెంబర్తో నేను లైవ్లో డైరెక్ట్ వాట్సాప్ కాల్ చేశాను.
Saturday is not half day school. Monday
చేస్తే, సార్ మీతో ఏమనుకోకుండా నేను లైవ్లో మాట్లాడవచ్చా, మీరు ఏమైనా అనుకుంటే మాత్రం ఏమనుకోలేను, ఎందుకంటే నేను లైవ్గా చూసిన తర్వాతనే నేను మీకు హెల్ప్ చేస్తాను, అప్పటి వరకు నేను హెల్ప్ చేయాలంటే పర్లేదు సార్ మీరు చూడొచ్చు అని చెప్పేసి డైరెక్ట్ లైవ్లో మాట్లాడాడు. సార్ కూడా మన యూనివర్సిటీ దగ్గర ఉంటారు.
you can study at home.
చూసిన తర్వాత చాలా చలించాను నేను.
So that you can study at Saturday we have school.
ఏంది అసలు మనం ఇంత మంచిగా ఉన్నా కూడా మనం ఏం చేయలేకపోతున్నాం, ఆయన Private వాళ్ళ ఇద్దరు పిల్లల్ని చదివియాలి, వాళ్ళ ఇంట్లో Maintenance.
Saturday is not half day school. Monday
అప్పుడే నాకు ఒక ఒక థాట్ వచ్చింది, ఏంది అంటే నేను ఇప్పుడు ఈయన ఇట్లున్నాడు, ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో తెలియదు కదా అన్న ఉద్దేశంతో ఏం చేశానంటే ఇమీడియట్లీగా అప్పుడు నేను ఇంకా అప్పటి వరకు నేను ఇంకా దీని ఆర్గనైజేషన్ నేను రెడీ చేయలేదు, జస్ట్ ఓకే చూశాను పేపర్లో పేపర్లో contact అయినా ఆ మెసేజ్ని ఏం చేశానంటే నేను కొంత amount ఇస్తూ ఆ మెసేజ్ని మా ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేసిన, ఈ పలానా అతనికి బాగలేదు, రెండు కాళ్ళు పోయినాయి, నా ద్వారా నేను ఇంత చేస్తున్నా, మీరు ఏమైనా చేస్తారా అంటే విత్ ఇన్ వన్ వీక్లో ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ కలెక్ట్ చేసి ఇచ్చాను, యాభై వేల రూపాయలు.
you can study at home. So that you can study at Saturday we have school. Saturday is not half day school. Monday
విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో వన్ వీక్లో ఫిఫ్టీ థౌసండ్ కలెక్ట్ అయింది. అతనికి పోయి డైరెక్ట్ ఆయన ఫోన్పే నెంబర్కే చేసి ఆయనకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన థాట్ ఏంటంటే ఇలా నేను ప్రతిసారి అడగడం ఏంది, మా ఫ్రెండ్స్ దగ్గర దగ్గర చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, నేను చెప్పింది నో అన్నాడు అన్న ఉద్దేశంతో ఏం చేశానంటే సరే మనం కూడా మంత్లీ ఇంత, మేము కలెక్ట్ చేసేది కూడా ఎక్కలేదమ్మా, మంత్లీ ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ అట్లా పెట్టుకున్నాము.
you can study at home. So that you can study at Saturday we have school. Saturday is not half day school. Monday
అదే త్రీ హండ్రెడ్ రూపీస్తో మేము ఇప్పటికి ప్రజెంట్ అవుతున్నాం. నేను ఎవరి దగ్గర కూడా డొనేషన్స్ కానీ అవి కానీ తీసుకోవడం జరగలేదు. ఓన్లీ నాకున్న సర్కిల్ ద్వారానే నేను దీన్ని చేస్తున్న కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలు చేయాలంటే కంపల్సరీ సహాయ సహకారాలు అంటే నాకున్న కోర్ కమిటీ సభ్యులు చాలా మంచివాళ్ళు.
you can study at home. So that you can study at Saturday we have school.
నేను ఏదైనా చేస్తున్నానంటే మాత్రం తప్పకుండా నాకు హెల్ప్ చేసి మీరు ఏం చేద్దాం అనుకుంటారో దానికి రెడీ అని చెప్పేసి నాకు చెప్పి సహాయ సహకారాలు అందిస్తున్నారు.
Saturday is not half day school.
నేను పిలిచిన ఏసీపీ గారు కూడా వచ్చి నాకు అండగా ఉండడం చాలా ఆ, సంతోషం అనిపించేసింది.
Monday
ఇప్పుడు మనోజ్ సార్ కానీ సీఓ గారు కానీ చాలా నేను చెప్పేది ఒకటే సార్, నా ఉద్దేశం ఏంటంటే అంటే నాకు ఒకవేళ అన్ని అన్ని సహాయ సహకారాలు అందితే మాత్రం నేను ఈ డిజేబుల్డ్ పిల్లల కోసము ఒక టోటల్గా అంటే three sixty five days టోటల్గా లంచ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాను నేను.
you can study at home. So that you can study Saturday we have school. Saturday is not half day school.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ disabled వాళ్ళకి నేను లంచ్ పెడదామని ఆలోచనలో ఉన్నాను.
Monday
ఒకవేళ దేవుడి దయా సహకారాలు, అందరి సహాయ సహకారాలు ఉంటే మాత్రం తప్పకుండా నేను అరేంజ్ చేస్తాను. మీకు ఈ విధంగా నేను ము- ము- తెలియజేస్తున్నాను. ఇ- ఇదే కాక మీకు ఎప్పుడు ఎలాంటి ఏమైనా ఇబ్బంది వస్తే మాత్రం నాకు ఎంఈఓ గారి ద్వారా మీరు నాకు information ఇవ్వండి.
You can study at home so that you can study at Saturday we have school.
నాకు తోచిన సాయం మాత్రం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో తప్పకుండా ఇస్తాను. ఎందుకంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు, అది జెన్యున్గా ఉండాలి reason.
Saturday is not half day school.
ఏదైనా ఉందంటే మాత్రం తప్పకుండా ఇస్తాను sir.
Monday
ఈ విధంగా సభాముఖంగా చెప్తున్నాను సార్. సార్ మీకు మీకు ఇలాంటి స్కూల్స్ ఎన్ని ఉన్నాయో అన్ని స్కూళ్ళకు నేను టోటల్గా మీకు ఏం కావాలో నేను నేను- నేను ఇచ్చే అరే నేను అరేంజ్మెంట్ మాత్రం తప్పకుండా ఇస్తాను సార్. ఈ విధంగా మీకు చెప్తున్నాను. అంటే నాకు తోచిన విధంగా నాకు ఎంతైతే బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్లో నేను తప్పకుండా మీకు కావాల్సిన ఆర్టికల్స్ ఏ కానీ ఏది కానీ ఇప్పిస్తాను.
you can study at home so that you can study at Saturday we have school.
ఈ ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే నాకు కూడా కొంత ఆ, నా వెనకాల బ్యాక్గ్రౌండ్ మంచి members ఉన్నారు కాబట్టి నాకు ఇప్పటికీ సహాయ సహకారాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి, కోర్ కమిటీ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు.
Saturday is not half day school. Monday
ఎంఈఓ గారికి, మన సార్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ తెలియ.
పట్ల ఇలాంటి పరిస్థితి జరుగుతుంది.
You can study at home so that you can study at Saturday we have school.
వంద శాతం ఒకటి చెప్తున్నాను, బాధ బాధాకరంగా, కానీ బాధ కూర్చుంటే ముందుకు సాగదు.
Saturday is not half day school.
మనకు ఈ ఇంతమంది ఇప్పుడు హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక పేరు మీద చక్కగా స్వచ్ఛంద సంస్థ పెట్టిన చంద్రరామారావు వారి యొక్క సహచరులందరూ ముందుకు రావడం హర్షణీయం.
Monday
వారనే కాదు, మనసున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటే ఏం చేయాలా, నేను ఇక్కడికి వచ్చిన చూస్తున్నా, ఆలోచిస్తున్నా, నేను ఏం చేయాలి, నేను ఏ ఏ రకంగా పోవాలి, ఎలా ముందుకు పోవాలి, ఏమిటని అని అనిపిస్తుంది.
you can study at home so that you can study Saturday we have school. Saturday is not half day school. Monday
దేవుడు నాకు నాకు కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, మాట్లాడే శక్తి ఇచ్చాడు, ఆలోచించే మెదడిచ్చాడు, నలుగురు సాయం చేయగలిగే పదవిని ఇచ్చాడు.
you can study at home so that you can study at
కాబట్టి నేను ఏమిస్తున్నా?
Doctor Bolisetti Vishnuvardhan, నేను greater Warangal press club joint secretary.
Saturday we have school. Saturday is not half day school.
ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.
Monday
ఎందుకంటే చంద్రమోహన్ నాకు చిన్ననాటి మిత్రుడు. తను ఎప్పుడూ కూడా ఏదో ఒక సామాజిక స్పృహతో ఆలోచించే వ్యక్తి కాబట్టి అటువంటి రకంగానే ఈ మధ్యకాలంలో చాలా కార్యక్రమాలు నాగసాయి చంద్ర helping hand society ఆధ్వర్యంలో.
you can study at home so that you can study at.